హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈ రోజు అయితే కొన్ని customised cakes చాలా ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మొత్తం decorative part అంతా కూడాను చూపిస్తున్నాను అనమాట. సో అందులో ఫస్ట్ది అయితే ట్రఫుల్ కేక్. సో ఇదైతే మనకి కంప్లీట్గా ట్రఫుల్ కేక్ డెకరేషన్ వస్తుంది. ఫిల్లింగ్ కూడా మొత్తం కంప్లీట్ ట్రఫులే ఫిల్ చేస్తున్నాం అనమాట. సో ట్రఫుల్ కేక్స్లోని మెయిన్గా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ట్రఫుల్ కేక్స్లోని మనం సోకింగ్ అనేది ఎక్కువగా చేయకూడదు. ఎందుకంటే మనకి ట్రఫుల్ అనేది హార్డ్ అయిపోతుంది కదా. సో సోక్ చేస్తే ఏంటంటే మొత్తం కేక్ అంతా కూడా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. సో అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇదైతే మనకి 1 kg truffle cake అయితే ఆర్డర్ ఇచ్చారు. నార్మల్గా మనకి నార్మల్ పేస్ట్రీ కేక్స్ అంటే butter scotch, black forest, chocolate ఇవి ఉంటాయి కదా. సో వీటి మీద మనకి విడ్త్ కానీ హైట్ కానీ తక్కువగా వస్తుంది. ఎందుకంటే మనము నార్మల్ కేక్స్లోని క్రీమ్ ఎక్కువగా ఫిల్ చేస్తాం ఒక హాఫ్ ఇంచ్ వరకు. సో ఈ ట్రఫుల్ కేక్లో ఏంటంటే ఒక పావు ఇంచ్ వరకు లేయర్ వస్తుంది అనమాట. సో దానివల్ల మనకి కేక్ హైట్ అనేది తగ్గుతుంది, విడ్త్ కూడా తగ్గుతుంది. ఓకేనా? ఇదైతే 1 kg cake కాబట్టి నేను 5 ఇంచెస్ టిన్లో అయితే కేక్ని బేక్ చేసుకున్నాను. ట్రఫుల్ అయితే నేను ముందే ప్రిపేర్ చేసుకున్నాను. ట్రఫుల్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది. దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. నార్మల్ పేస్ట్రీ కేక్స్ లాగా మనం ఇది ఐసింగ్ చేసిన వెంటనే ఫినిషింగ్ చేయాలి అలా ఏముండదండి. దీన్ని కాసేపు సెట్ చేయించాలన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. నేనైతే ఫస్ట్ క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా. సో ఫ్రిడ్జ్లో అయితే మనం మినిమం 15 మినిట్స్ పెడితే ఏంటంటే మనం ఆల్రెడీ క్రమ్ కోట్ చేసిన ట్రఫుల్ అనేది బాగా హార్డ్ అయ్యి మనం ఫినిషింగ్ చేస్తున్నప్పుడు ఏంటంటే కేక్ క్రమ్స్ అనేవి బయటికి రాకుండా ఫినిషింగ్ స్మూత్గా వస్తుంది అనమాట. సో ఈ ట్రఫుల్ కేక్ ఫినిషింగ్ అనేది చాలా మందికి ఫస్ట్లోనే అస్సలు స్మూత్గా రాదనమాట. కేకీగా కేక్స్ క్రమ్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి. సో అలా రాకుండా ఉండాలంటే టిప్స్ కూడా చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఫస్ట్ నేను కొంచెం ట్రఫుల్ని తీసుకొని పైపింగ్ బ్యాగ్లో వేసుకొని మొత్తం ఫిల్ చేశాను కదా. సో ఫిల్ చేసిన తర్వాత ప్యాలెట్ నైఫ్తోని స్మూత్ చేసుకున్నాను. ఆ తర్వాత కూడా మనకి ఇంకా స్మూత్గా కావాలి అంటే హాట్ వాటర్ తీసుకోవాలి. ప్యాలెట్ నైఫ్ని హాట్ వాటర్లో డిప్ చేస్తూ మనము ఫినిషింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ స్మూత్గా అయితే వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదండి. సో పైన అయితే నేను ఫ్రిల్స్ అనేది ఇచ్చుకున్నాను అనమాట. మనకి కస్టమర్ ఒక రిఫరెన్స్ పిక్చర్ అయితే పెట్టారు, మీరు లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా. సో అదనమాట. ఈ ట్రఫుల్ కేక్ అనేది ఎవరికైతే చాక్లెట్ అనేది ఫుల్ ఫేవరెట్ ఉంటుందో సో వాళ్ళకి మీరు ఇది గిఫ్ట్ చేసినట్టయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. కంప్లీట్ చాక్లెట్ అనమాట, ఇది మొత్తం చాక్లెటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ decorative part కూడాను నేను డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా కాంపౌండ్, సో దాన్ని మెల్ట్ చేసుకొని ఈ షేప్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ మనకి కస్టమర్ ఎలా అయితే ఇచ్చారో అలా కేక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సైడ్స్కి డ్రిప్పింగ్స్ వేసేసుకున్నాను. ఇంకా decorative part చాక్లెట్స్ కూడా డెకరేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. లాస్ట్లోని కస్టమర్కి ఇచ్చే ముందు హ్యాపీ బర్త్డే టాపర్ అయితే పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట. సో చూసారు కదండి. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట.
ఫస్ట్ కేక్ ఫినిషింగ్ ఇంకా కంప్లీట్ అయిపోయింది కదండి. సో దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ కేక్ డెకరేషన్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ రెఫరెన్స్ పిక్చర్ చూపించాను కదండి, ఒక కేక్ మీద డాల్ అనేది ఫ్లవర్ పట్టుకొని కూర్చోవాలన్నమాట. సో దాన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మన రెఫరెన్స్ పిక్చర్లో మీరు చూసినట్టయితే ఒక వైట్ కేక్ మీద డాల్ అనేది కూర్చుంటుంది అనమాట. సో దానికోసం నేనైతే ఆల్రెడీ కేక్ని ఫినిషింగ్ అనేది చేశాను అనమాట వైట్ క్రీమ్తోని. టాప్ పార్ట్ మాత్రం నేను క్రమ్ కోట్ చేసే వదిలేసాను, ఎందుకంటే ఈ కేక్ మీద మనకి మళ్ళీ డాల్ ఫ్రాక్ అనేది వస్తుంది. సో ఈ క్రీమ్ మళ్ళీ ఫినిషింగ్ చేశాను అనుకోండి, నేను క్రీమ్ కొంచెం ఎక్కువ అవుతుంది. కస్టమర్ మనకు ఆల్రెడీ చెప్పారు కొంచెం తక్కువ క్రీమ్ యూస్ చేయమని. సో అందుకని చెప్పి చాలా మినిమం క్రీమ్ అయితే యూస్ చేశాను అనమాట. సో కేక్ని వైట్ కలర్ క్రీమ్తో ఫినిషింగ్ చేసిన తర్వాత డాల్ పై పార్ట్ కాకుండా నేను ఫస్ట్ ఫినిషింగ్ కింద పార్ట్ అయితే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ రోజెస్ అయిపోయాయి అనుకోండి, తర్వాత మిగతా పార్ట్ ఫ్రాక్ అనేది ప్రిపేర్ చేస్తాం అనమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రోజ్ నోజులతోని రోజెస్ అనేవి వేసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ పర్పుల్ షేడ్లో అయితే రోజెస్ వేసుకుంటున్నాను. 4 రోజెస్ పర్పుల్ షేడ్లోని, ఒక 2 రోజెస్ అయితే మెరూన్ షేడ్లో అయితే రావాలన్నమాట. ఎడ్జెస్లో ఉండే రోజెస్ అయితే మెరూన్ షేడ్లో రావాలి, మిగతావి పర్పుల్ షేడ్. కింద పార్ట్లో వేయాల్సిన రోజెస్ కూడా వేసేసాను. మీకు ఎవరికైనా రోజ్ ఎలా వేయాలి అని చెప్పి అయితే ఫస్ట్ వేసిన రోజ్ని క్లియర్గా చూడండి, నీట్గా అబ్జర్వ్ చేసినట్టయితే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మనకి ఫస్ట్ అయితే రోజ్ నెయిల్ కావాలి. అంటే చూస్తున్నారు కదా, ఒక టేబుల్ లాంటిది పెట్టుకున్నాను కదా, ఒక స్టీల్ది. సో దాని తర్వాత రోజ్ నోజిల్ అనేది ఉంటుంది అనమాట. మనకి 2-3 వెరైటీస్ ఉంటాయి, మీకు ఏ వెరైటీ కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. సేమ్ అదే రోజ్ నోజిల్తో నేను ఇక్కడ బేబీ డాల్కి ఫ్రిల్స్ అనేవి వేసుకుంటున్నాను. మనం ఫ్రిల్స్ అనేవి మనకి నచ్చినట్టు వేసుకోవచ్చు. కొంచెం పల్చగా ఉండేది ఉంటుంది అనమాట రోజ్ నెయిల్లోని. సో అది మనం ఎడ్జ్ వైపు మనకి కనిపించే వైపు పెట్టుకుంటే ఏంటంటే మనకి బాగా కనిపిస్తుంది అనమాట షార్ప్గా. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, బేబీ పింక్ ఫ్రాక్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో దానికోసం నేను ఒక్కొక్క లేయర్ పైన లేయర్ మొత్తం ఫ్రిల్స్ అనేవి వేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ డాల్ ఉంది కదండి, డాల్ మనకి ప్లాస్టిక్ వస్తుందన్నమాట. ఇక్కడ లెగ్స్ ఉన్నాయి కదా, ఈ లెగ్స్ అయితే నేను ఫాండెంట్తో ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ డాల్ అనేది ఎల్లో కలర్ రోజ్ పట్టుకునేటట్టు ఒక రెఫరెన్స్ పిక్చర్లో ఉంది కదండి. సో సేమ్ అలానే మనం ఎల్లో కలర్ రోజ్ కూడా ప్రిపేర్ చేసి డాల్ చేతిలో పెట్టేసామన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ డాల్కి డ్రెస్ అనేది మనం ఒక చిన్న నోజిల్ తీసుకుంటాము, చిన్న స్టార్ నోజిల్. సో దాంతో పై పార్ట్ అనేది డెకరేట్ చేసుకుంటాం అనమాట. సో బ్యాక్ పార్ట్ మనకి ఎలాగో కనిపించదు కాబట్టి జస్ట్ నార్మల్గా వేసేసాను. సో బాడీ పార్ట్ దగ్గర యూస్ చేసిన నోజిల్తోనే చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి వేసేసుకుంటున్నాను అనమాట కింద పార్ట్లోనే. అండ్ నెక్స్ట్ ఆ చిన్న ఫ్లవర్స్ వేసేసిన తర్వాత లీవ్స్ కూడా గ్రీన్ కలర్తో వేసేసాను అనమాట. కొన్ని మంత్స్ బ్యాక్ ఒక కస్టమర్ ఈ ఫోటో పెట్టయితే ఈ కేక్ కావాలని అడిగారనమాట. నేనేమనుకున్నానంటే స్టాండింగ్ డాల్ ఉండాలేమో అని అయితే ఎక్స్పెక్ట్ చేసి ఈ టైప్ అవ్వదని చెప్పేసాను అనమాట. కాకపోతే మళ్ళీ వేరే కస్టమర్ అడిగారు ఈ కేక్. సో ఒకసారి ట్రై చేద్దాము, ఫాండెంట్తో అయినా ట్రై చేద్దాము లెగ్స్ అని చెప్పి అయితే ఫాండెంట్తో చేస్తే మంచి అవుట్పుట్ అయితే వచ్చింది. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దు. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కేక్ వీడియోస్తో పాటు మన డైలీ వ్లాగ్స్ కూడా ఉంటాయి. ఎలా అనిపిస్తున్నాయి వీడియోస్ అనేది చెప్తా ఉండండి. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా సజెషన్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనము డార్క్ రెడ్ కలర్లో కేక్ని అయితే ప్రిపేర్ చేస్తాము. సో రెడ్ కలర్ చెప్తుంది, కాకపోతే పీచ్ కలర్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? సో డార్క్ షేడ్లో చేసుకునే కేక్స్ ఏంటంటే మనం ఫస్ట్ లైట్ షేడ్ క్రీమ్తో అప్లై చేసిన తర్వాత చాలా లైట్ క్రీమ్తో మనము డార్క్ కలర్ కేక్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే మనకి కలర్ కూడా ఎక్కువగా యూజ్ చేయడం అవ్వదు. ఇంకొకటి ఏంటి అంటే కేక్లోని కలర్ క్రీమ్ అనేది కొంచెం తక్కువగా యూజ్ చేయడం అవుతుందన్నమాట. ఇదైతే కంప్లీట్ రెడ్ కలర్ కేక్ అనమాట. సో దానికోసం నేనైతే ఫస్ట్ కొంచెం రెడ్ కలర్ తీసుకొని క్రీమ్లో మిక్స్ చేస్తే మీకు ఎలాగో తెలిసిందే పీచ్ కలర్ క్రీమ్ వస్తుంది కదా. సో అదే పీచ్ కలర్ క్రీమ్తోని నేను ఫినిషింగ్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత లాస్ట్ ఫినిషింగ్ అయితే బ్రైట్ రెడ్ కలర్ క్రీమ్తో అయితే చేసుకుంటాను అనమాట. సో బ్రైట్ రెడ్ కలర్ రావడానికి మీకు చాలాసార్లే చెప్పాను, నేను మళ్ళీ చెప్తున్నాను, సూపర్ విప్ అని చెప్పి మనకి మ్యాజిక్ కలర్స్లోని పౌడర్ కలర్ అయితే దొరుకుతుంది అనమాట. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, కాకపోతే మనం చాలా తక్కువ క్వాంటిటీ అయితే యూస్ చేస్తాం ప్రతి కేక్కి కూడాను. సో ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే ఏంటంటే మనకి చాలా కేక్స్కి అయితే వస్తుందండి. నేను ఇది చాలా మంత్స్ బ్యాకే తీసుకున్నాను. దీని ఎక్స్పైరీ డేట్ కూడా మనకు ఒక 1 year 1 year 2 years అలా ఉంటుందన్నమాట. సో నేను ఎగ్జాక్ట్గా చూడలేదు, ఒక 5 మంత్స్ అలా అవుతుంది నేను తీసుకుని. హైదరాబాద్ వెళ్ళాను కదా నేను ఒకసారి, సో అప్పుడు తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్టయితే రెడ్ కలర్ పౌడర్ కలర్ అనేది మిక్స్ చేసుకున్నాక సో చాలా తక్కువ క్రీమ్ మనం అప్లై చేసుకుంటున్నాము, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫినిషింగ్ అయితే చేసుకున్నాము. సో దాని మీద కోటింగ్ లాగా ఇది వేసుకోవాలన్నమాట. ఇదైతే స్పైడర్ మ్యాన్ కేక్ అండి. సో అందుకని చెప్పి రెడ్ కలర్ ఫినిషింగ్ అయితే చేసుకుంటున్నాము. అలాగే ఫైర్ మ్యాన్స్ ఉంటారు కదా, సో ఫైర్ వర్క్ చేసేవాళ్ళు, సో వాళ్ళకు కూడాను మనం ఇలా రెడ్ కలర్ కేక్స్ అనేవి ఫినిషింగ్ చేస్తూ ఉంటాం అనమాట. అండ్ నెక్స్ట్ ఇవైతే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న టాపర్స్ అనమాట. ఆల్రెడీ ప్రింట్ చేసిన ఫొటోస్ ఉంటాయి కదా, సో వాటిని మనం ఎడ్జెస్లో అయితే కట్ చేసుకొని ఇలా టాపర్స్లో అయితే ప్రిపేర్ చేసుకుంటాము. సో కస్టమర్ అయితే మనకు ఒక రిఫరెన్స్ పిక్చర్ పెట్టారు. సో అలా అందులోని కొన్ని యాడ్ చేయమని చెప్పారనమాట, బిల్డింగ్స్ ఇంకా స్పైడర్ మ్యాన్ థీమ్లోను అనమాట. సో అలానే చేసి అయితే డెలివరీ చేసామన్నమాట. సో వాటితో పాటు కొంచెం ఫాక్స్ బాల్స్ కూడా యాడ్ చేశాను కొంచెం లుక్ బాగుండడానికి. అండ్ నెక్స్ట్ ఇక్కడ స్పైడర్ మ్యాన్ చూస్తున్నారా, మనము అంటే పర్చేస్ చేసినా సరే ఇన్ని ప్రింట్స్ అయితే రావన్నమాట. సో అలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలోని ఈ ప్రింట్స్ దొరకక నేను చాలా ఆర్డర్స్ క్యాన్సిల్ చేసుకున్నానండి. అంటే ఖచ్చితంగా ప్రింట్సే ఉండాలి అని అయితే అనుకున్నాను, కాకపోతే అలా కాదు. మనము ఫొటోస్ ఇలా ప్రింట్ చేసుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకు నచ్చిన షేడ్లోని చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో ఫొటోస్ అనేవి. సో ఇలా ప్రింట్ చేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ కేక్ వచ్చేసి హాఫ్ బర్త్డే కేక్ అండి. చూస్తున్నారు కదా, స్కై బ్లూ కలర్లోనే హాఫ్ షేప్లో ఉంది కదండి. ఈ హాఫ్ షేప్లో మనము చాలామంది చేసే తప్పును కూడా నేను చెప్తా ఉంటాను. నేను నేను ఫస్ట్లో చేసిన తప్పును కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే నేను ఇది హాఫ్ కేజీ కేక్ కదా, నార్మల్గా మనం హాఫ్ కేజీ కేక్స్ అయితే 5 ఇంచెస్ 6 ఇంచెస్లోనే ప్రిపేర్ చేస్తాము. అదే ఇలా హాఫ్ షేప్లో మనం ప్రిపేర్ చేసుకోవాలి అంటే మనం 7 ఇంచెస్ కానీ 8 ఇంచెస్ కానీ యూజ్ చేయాలన్నమాట. ఎందుకంటే కేక్ని మనం సగంకి కట్ చేసి దానిపైన ఇంకొక లేయర్ పెట్టుకుంటాం. సో ఒక వైపు ఉండే లేయర్. సో దానికోసం మనము 5 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ బేక్ చేసుకున్నాం అనుకోండి కేక్ని. సో ఏంటంటే మనకి కేక్ హైట్ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంది, ఒక బిల్డింగ్ లాగా. సో మనకు అలా రాకుండా ఒకే కేక్ ఇప్పుడు చూడండి, ఈ కేక్ హైట్ అనేది మరీ ఎక్కువగా లేదు, చాలా మినిమంగా ఉంది, ఒక 3 లేయర్స్ కేక్లా ఉంది. సో కాకపోతే మనం 5 ఇంచెస్ 6 ఇంచెస్ కేక్ని బేక్ చేసుకున్నాం అనుకోండి, ఆ టిన్లోని మనకి కేక్ హైట్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే అది టాప్ ఫార్వర్డ్ టైప్ అయిపోతుంది అనమాట ఆ కేక్. నేను ఫస్ట్ 2 కేక్స్ నాకు ఫస్ట్ 6 మంత్స్ కేక్స్ ఆర్డర్ వచ్చాయి కదా. సో అప్పుడు ఏంటంటే నేను నార్మల్గా హాఫ్ కేజీ కేక్ 5-6 ఇంచెస్లోనే బేక్ చేస్తారు కదా అని చెప్పి అయితే అందులోనే బేక్ చేసేసాను. సో ఇలా కట్ చేసి ఒకదానిపైన ఒకటి పెట్టేటప్పటికి ఏంటంటే రెఫరెన్స్ పిక్చర్లో కన్నా కేక్ హైట్ అయిపోయింది. ఇంకొకటి చాలా టాల్ వచ్చేసింది అనమాట. డెలివరీ అయ్యేటప్పటికి ఉంటుందా పడిపోతుందా అని అయితే భయం వేసింది అనమాట. సో మీకు అలా అవ్వకుండా ఉండడానికి ఏంటంటే మంచి టిప్ చెప్తున్నాను చూడండి. ఇలాంటి కేక్స్కి ఏంటంటే మనము చాలా పెద్ద కేక్ టిన్ అయితే తీసుకోవాలి. హాఫ్ కేజీకి అయితే మనం 7 ఇంచెస్ కానీ 8 ఇంచెస్ కానీ తీసుకుంటే మనకి హైట్ అయితే వస్తుంది అనమాట. సో చూస్తున్నారా, నార్మల్ కేక్ హైట్ అయితే వచ్చింది కదా. ఇంకా నేను ఇక్కడ స్క్వేర్ బేస్ తీసుకున్నాను కదా, మనకి మ్యాక్సిమం టాప్ ఫార్వర్డ్స్కి కానీ ఇలాంటి హైట్ కేక్స్కి ఏంటంటే స్క్వేర్ బేస్ కనుక తీసుకుంటే ఏంటంటే కేక్ అనేది సైడ్కి వచ్చే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. అదే సర్కిల్ బేస్ అనుకోండి కొంచెం అటు ఇటు ఊగుతుంది బాక్స్లో పెట్టిన తర్వాత. స్క్వేర్ అనుకోండి కరెక్ట్గా బాక్స్లో సెట్ అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ మొత్తం కేక్ లేయర్ని కట్ చేసేసిన తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నాం కదా. పెట్టిన తర్వాత మనము కాసేపు క్రమ్ కోట్ చేసి ఒక 10 to 15 minutes వరకు ఫ్రిడ్జ్లో సెట్ చేసామనుకోండి, కేక్ ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే క్రీమ్ అనేది మరీ మెల్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఎందుకు అంటే మనం కేక్ని కట్ చేసి ఒకదానిపైన ఒకటి పెట్టాము. సో ఏంటంటే మనం సర్కిల్ షేప్ కేక్ని చూడండి హార్ట్ షేప్లో ప్రిపేర్ చేస్తాం కదా. సో ఆ టైప్ కేక్కి కానీ ఈ 6 మంత్స్ బర్త్డే హాఫ్ కేక్కి కానీ మనం కట్ చేసి ఒకటి ప్రిపేర్ చేస్తాం కాబట్టి కాసేపు క్రమ్ కోట్ చేసి మనం ఫ్రిడ్జ్లో సెట్ చేస్తే ఏంటంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. కస్టమర్ అయితే హాఫ్ షేప్లోనే కావాలని చెప్పారు, కాకపోతే కలర్ మాత్రం ఈ త్రిబుల్ షేడ్లో రావాలని అయితే చెప్పారనమాట. లైట్ అదే డార్క్ టు లైట్ షేడ్లో కావాలని అయితే చెప్పారు. అండ్ ఇంకా ఈ టాప్ పైన డెకరేషన్ అంతా కూడాను వైట్ కలర్ నోజులతోనే చిన్న చిన్నవి బాల్స్ లాగా అయితే పెట్టేయమన్నారనమాట. సో చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అంతా చేసేసిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కస్టమర్కి డెలివరీ చేసే ముందు ఇంకా నేమ్ ఇంకా స్టార్స్ ఫాండెంట్తో ప్రిపేర్ చేసి అయితే పెట్టేశాను అనమాట.
ఈ రోజుకి ఇదైతే లాస్ట్ కేక్ అండి. ఇది 1 kg tall cake అనమాట. ఇందులో మనము ఈటబుల్ చాక్లెట్ బాల్స్తో అయితే డెకరేట్ చేసుకున్నాం అనమాట. సో వాటిని ఎలా ప్రిపేర్ చేస్తామో కూడా వీడియోలో చూపించాను, చూసేయండి. సో ఈ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. మీ ఫ్యామిలీలో కానీ మీరు కనుక మీకు యూజ్ అయినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరైనా బేకింగ్ ఇంట్రెస్టింగ్గా ఉంటే వాళ్ళకి బేకింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలానే ఉన్నాయి. మీరు ఒక బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను దాన్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఈ కేక్ చూస్తున్నారు కదా, మనకి కస్టమర్ ఇది కూడా రెఫరెన్స్ పిక్చర్ పంపించి మనకి యాజ్ it is కావాలనేది చెప్పారనమాట. సో అందులోని ఇవి పర్పుల్ ఉంది కదా, ఈ పర్పుల్ షేడ్ అయితే మనకి 2 షేడ్స్లో అయితే పెట్టేసి కేక్ని డెకరేట్ చేయాలన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఫస్ట్ అయితే మనం డార్క్ షేడ్ పర్పుల్ షేడ్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ లైట్ షేడ్ అయితే తీసుకుంటాం అనమాట. సో కేక్ని మీరు ఫస్ట్ చూసినట్టయితే వైట్ కేక్ లాగా. సో అప్పుడు నేను క్రీమ్ అనేది కింద పార్ట్లో కొంచెం ఎక్కువగా అప్లై చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ డార్క్ షేడ్ క్రీమ్ అనేది వస్తుంది కదా. సో ఆల్రెడీ మనం వైట్ క్రీమ్ని ఎక్కువగా అప్లై చేస్తే ఏంటంటే క్రీమ్ ఎక్కువ అయిపోతుంది. సో క్రీమ్ ఎక్కువగా అవ్వకుండా మనకి కస్టమర్కి ఇవ్వాలి కాబట్టి తక్కువ క్రీమ్ అప్లై చేస్తూ ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ డబల్ షేడ్లో పెట్టేసుకున్న తర్వాత స్క్రాపర్తో అయితే స్క్రాప్ చేసుకుంటున్నానండి. సో ఈ కేక్ ఫినిషింగ్ అయితే దగ్గర దగ్గర అయిపోయినట్టే. ఫినిషింగ్ అయిపోయిన తర్వాత కేక్ బోర్డ్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మీకు చెప్పాను కదండి ఈటబుల్ చాక్లెట్ బాల్స్ని ప్రిపేర్ చేయాలని చెప్పి. సో మనము వైట్ కాంపౌండ్ అయితే మెల్ట్ చేసుకోవాలి. వైట్ కాంపౌండ్లోకి మనం ఈ కలర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్. సో నేను ఇక్కడ గోల్డ్ బాల్స్, ఈ పర్పుల్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పర్పుల్ బాల్స్కి పర్పుల్ షేడ్ యాడ్ చేసుకున్నాను వైట్ కాంపౌండ్లోని. గోల్డ్ బాల్స్కి నేను డార్క్ కాంపౌండ్ ఉంటుంది కదా, సో డార్క్ కాంపౌండ్ మెల్ట్ చేసుకొని ఈ సిలికాన్ మౌల్డ్లో అయితే వేసుకున్నాను అనమాట. సో నా దగ్గర ఒక 2 సిలికాన్ మౌల్డ్స్ ఉన్నాయన్నమాట. అందులోని మనకి దగ్గర దగ్గర 4 సైజెస్ బాల్స్ అనేవి ప్రిపేర్ అవుతాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ కేక్ టిన్ని చూస్తున్నారా, ఈ కేక్ టిన్ని నేను కొంచెం హీట్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇవి చాక్లెట్ బాల్స్ కదండి, కొంచెం హీట్ తగిలితే ఏంటంటే లైట్గా మెల్ట్ అయిపోతాయి. సో మెల్ట్ అయిన తర్వాత ఒకదానికొకటి ఇలా స్టిక్ చేస్తే ఏంటంటే కాసేపటికి అవి అంటుకుంటాయి అనమాట. సో అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్లాక్ కలర్ చాక్లెట్ బాల్స్ ఉన్నాయి కదా, డార్క్ కాంపౌండ్వి. సో వీటికి నేను గోల్డెన్ డస్ట్ అయితే వేసుకుంటాను. So white chocolate direct white దాని మీద వేసిన కన్నా డార్క్ ఇలా బ్లాక్ కలర్ మీద వేస్తే ఏంటంటే ఆ గోల్డ్ కలర్ అనేది బ్రైట్గా కనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇలా డార్క్ కాంపౌండ్ చాక్లెట్ బాల్ మీద వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ మనకి ఏ ఏ షేప్లో అయితే కావాలో, ఏ సైజెస్లో కావాలో ఆ సైజెస్ అన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. పెద్దవైతే చాలా ఈజీగా డిమోల్డ్ అవుతాయండి. ఈ చిన్న సైజ్ వాటివే కొంచెం కష్టమైందనమాట. సో చిన్న సైజ్ ఏంటంటే ఈ మౌల్డ్ అనేది కొంచెం థిక్గా ఉండడం వల్ల ఈ డిమోల్డ్ అవ్వడం కొంచెం కష్టమైపోతుంది అనమాట. సో డిమోల్డ్ అవ్వట్లేదు, కొన్ని వైట్ కాంపౌండే కొంచెం ఇరిగిపోయాయి. డార్క్ కాంపౌండ్తో చేసిన బాల్స్ అన్నీ కూడాను బాగా సెట్ అయిపోయాయి అనమాట. అండ్ నెక్స్ట్ నేను ఆల్రెడీ గోల్డెన్ డస్ట్తో అయితే బ్రష్ చేసుకున్నాను అనమాట. సో ఆ బాల్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ గోల్డెన్ డ్రిప్పింగ్స్ ఉంటాయి కదా, సో ఆ గోల్డెన్ డ్రిప్పింగ్స్తో అయితే లైట్గా డస్ట్ చేశాను అనమాట కేక్ని. ఇలా ఈ ఎఫెక్ట్ అయితే ఉంది మనకి రెఫరెన్స్ ఇచ్చిన పిక్చర్లోని.
అండ్ నెక్స్ట్ అవి కూడా అయిపోయిన తర్వాత కస్టమర్కి ఇచ్చే ముందు ఈ బాల్స్తో అయితే డెకరేట్ చేసి హ్యాపీ బర్త్డే టాపర్ పెట్టేసి నేమ్ కూడా పెట్టి అయితే డెలివరీ చేసేసాను. ఇంకా ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రెజెంట్ నేను ఇప్పుడైతే ఖాళీగానే ఉన్నాను. సో మీ కామెంట్స్కి అయితే రిప్లై ఖచ్చితంగా ఇస్తానన్నమాట. ఈరోజు చూపించిన కేక్స్ అన్నిట్లో మీకేది బాగా నచ్చింది, మీకేది సింపుల్గా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.